చేయాలనుకునే వారు అష్టాంగ యోగం గురించి తెలుసుకోవాలి. అష్టాంగ యోగం అనేది యోగా యొక్క ఒక రూపం. ఇది 8 దశలను కలిగి ఉంటుంది. ఇది పతంజలి యోగ సూత్రాల్లో వివరించబడింది. ఈ 8 దశలు: 1 యమ, 2 నియమ, 3 ఆసన, 4 ప్రాణాయామ, 5 ప్రత్యాహార, 6 ధారణ, 7 ధ్యాన, 8 సమాధి. 1 యమ. ఇందులో ముఖ్యమైనవి 5: అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం మరియు అపరిగ్రహ. 2 నియమ. ఇందులో ముఖ్యమైనవి 5: శౌచం, సంతోషం, తపస్సు, స్వాధ్యాయం మరియు ఈశ్వర ప్రణిధాన. 3 ఆసన. ఇందులో ముఖ్యమైనవి 3: నిలబడి చేసే భంగిమలు, కూర్చొని చేసే భంగిమలు, పడుకొని చేసే భంగిమలు. 4 ప్రాణాయామ. ఇందులో ముఖ్యమైనవి 3: కుంభకం, రేచకం, పూరకం. ఐదవ ప్రత్యాహార. ఇది ఇంద్రియాల ఉపసంహరణ. ఇది బాహ్య ప్రపంచం నుండి దృష్టిని మరల్చి అంతర్గత ప్రపంచంపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. ఆరవది ధారణ. ధారణ అంటే ఏకాగ్రత. ఇది మనస్సును ఒక నిర్దిష్ట బిందువు లేదా వస్తువుపై కేంద్రీకరించడం. ఏడవది ధ్యానం. ఇది ఏకాగ్రత యొక్క కొనసాగింపు. ఇది మనస్సును ప్రశాంతంగా మరియు స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. అష్టాంగ యోగంలో చివరిది సమాధి స్థితి. ఇది సంపూర్ణ ఏకాగ్రత లేదా విలీనం. ఇది యోగా యొక్క అంతిమ లక్ష్యం.